ప్రార్థిస్తున్నామండి. సో వడ్డూరు బాసరి గారు నా పక్కనే ఉన్నారు. సారు చెప్పిన దానికి ఆయన కొంచెం కమ్యూనికేట్ చేయడం ఇబ్బంది పడుతున్నారు కానీ నేను మాట్లాడుతున్నాను, మీరు ఏమనుకోకండి. మీరు క్యాటిల్ చుట్టూ పశువుల గురించి మాట్లాడారు. ఫెన్సింగ్ వేయడం జరుగుతుందండి మా మైన్ లీజ్ చుట్టూదా. అలాగే బ్లాస్టింగ్ రేడియస్ అని చెప్పారు. బ్లాస్టింగ్ ఎంత దూరం వస్తే అంత దూరం వేయమన్నారు. ఇదేంటంటే కంట్రోల్ బ్లాస్టింగ్ ఉంటుంది కానీ మీకు ఇక్కడ నుంచి మీకు వన్ కిలోమీటర్ కూడా రాదండి. పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తే మ్యాక్సిమం బ్లాస్టింగ్ రేంజ్ అండి. అది కూడా మీకు రాకుండా చేస్తారు. ఎందుకంటే ఇక్కడ స్మూత్ బ్లాస్టింగ్ టెక్నిక్స్ అని వచ్చాయి. ఇది ఇంకోటి ఏంటంటే మౌండ్స్ అండి. బ్లాస్టింగ్ కిందకే ఉంటుంది భూమి పైన. అదే కొండ ప్రాంతం అనుకోండి, ఇప్పుడు ఎదురు కనిపిస్తున్న కొండ అనుకోండి, బ్లాస్టింగ్ చేయడం వల్ల ఆ రాళ్ళు వచ్చి ఎగిరిపడి మీ పశువుల మీద కానీ మనుషుల మీద కానీ పడే అవకాశం ఉంది. ఇది మీరు చూస్తే కనుక ల్యాండే సర్ఫేస్ ల్యాండ్ అండి. ఇక్కడ భూమి లోపలే ఉంటుంది బ్లాస్టింగ్, అంత పైకి రాళ్ళు ఎగిరిపడవు. అయినా కూడా మేము మఫిల్ బ్లాస్టింగ్ అనేది చేస్తాము, మీకు ఇబ్బంది లేకుండా చేస్తాము. అలాగే ఇక్కడ గ్రామ ఎస్సీ కాలనీకి వాటర్ గురించి అడిగారండి, అది మేము ప్రొవైడ్ చేస్తాము, అది పెద్ద ఖర్చు కాదు. అలాగే ఒక అతను రోడ్డు గురించి అడిగారు. ఆ రోడ్డు ఇక్కడ షార్ట్ కట్లో తొందరగా హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, లేదా చుట్టూ మూడు కిలోమీటర్లు అంటున్నారు. మా వంతు మేము పక్కా రోడ్డు ఏం కానీ మేము చేస్తాము. అది కాకుండా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా కొంచెం వాళ్ళని పుష్ చేసి మేము వేయటానికి ప్రయత్నం చేస్తామండి. అలాగే చుట్టుపక్కల ఉన్న వేరే మైన్ ఓనర్స్తో కూడా మాట్లాడి మీకు వీలైనంత వరకు చేస్తాము. అలాగే మీరు ఇక్కడ మైనింగ్ చేయొద్దు అన్నారు సార్ వాళ్ళు. చేయొద్దు అనే దానికి కండిషన్ ఏంటంటే సార్, ఇది మైన్ అనే లీజ్ గ్రాంట్ అయింది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి. గవర్నమెంట్ ల్యాండ్ లోపల ఉన్న ఏ మెటీరియల్ అయినా అది ప్రభుత్వం ఆస్తి అండి. ప్రభుత్వం ఆస్తి వాళ్ళు రెవెన్యూ కోసం చేస్తారు. ఇది మ్యాక్సిమం మీరు ten years life of the mine ఉన్నా కూడా అక్కడ ఉన్న సింగిల్ వెయిన్ మైన్, అది అయిపోయిన తర్వాత ఆ ల్యాండ్ ఎటు వీళ్ళు వీళ్ళు వదిలేస్తారు. మీకు ఇబ్బంది అంటూ ఏం జరగదు. అక్కడ ఉండదు మ్యాసివ్ డిపాజిట్ ఏం కాదు, పెద్ద డిపాజిట్ ఏం లేదు, సింగిల్ వెయిన్ కొంచెం చాలా చిన్న డిపాజిట్ మాత్రమే ఉంది. అది వెళ్ళినాక ఆటోమేటిక్గా గవర్నమెంటే క్లోజ్ చేస్తుంది. ఆ తర్వాత మీరు సాగు చేసుకోవచ్చు. అది మైనింగ్ అనేది కంప్లీట్గా అట్లా అట్లా తవ్వేసి వదిలిపెట్టిపోవం కాదు. దాన్ని మైనింగ్ చేసినాక దాన్ని రికగ్నేషన్ అంటారు. రికగ్నేషన్ అంటే అది ప్రజలకు ఉపయోగ విధంగా, లేకపోతే వాటర్ ట్యాంక్ చేయటము, లేకపోతే ఇంకొక మట్టి తీసుకొచ్చి అక్కడ పెట్టి మీరు వ్యవసాయం చేసుకునే విధంగాను ఇలాగ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పర్యావరణం పరిస్థితిని బట్టి ఎప్పుడు ప్రతి ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి, అలాగే మినిస్ట్రీ ఆఫ్ పర్యావరణ ప్రభుత్వ శాఖ ఢిల్లీ వాళ్ళకి మేము ఎప్పటికప్పుడు రిపోర్ట్ అనేది నివేదిక సమర్పించడం జరుగుతుందండి. Thank you sir.